హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఉగాది స్పెషల్గా ఆ రోజు పండగ స్పెషల్గా చేసుకునే 6 రకాల రెసిపీస్ని అయితే ఈ వీడియోలో చూసేద్దాము. అలాగే ప్లాన్ చేసుకొని చేసుకుంటే గంటలో అన్ని ప్రసాదాలు చేసుకోవచ్చు. ఈ ఉగాదికి అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ, కోరుకున్న కోరికలు నెరవేరాలనుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఉగాది పచ్చడి కోసము నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒక మీడియం సైజు నిమ్మకాయ సైజు అంతా చింతపండును తీసుకొని ఒక బౌల్లో వేసుకొని వాటర్ పోసుకొని ఒక వన్ టైము వాష్ చేసుకున్న తర్వాత వాటర్ పోసుకొని చింతపండుని నానబెట్టుకోండి. అలాగే మామిడికాయని ఒగరు కోసం వాడుతాము. మామిడికాయలో ఒగరు రావాలి అంటే లేత మామిడికాయను వాడాలి. ముదురు మామిడికాయ పులుపు వస్తుంది కాబట్టి లేత వాడుకోవాలి. ఇప్పుడు వడల కోసము ముందు రోజు నైటు 1 కప్పు మినపప్పుని నానబెట్టుకోండి. ఈ పప్పుని ఓవర్ నైటు నానబెట్టుకోవాలి. అలాగే పొంగల్ చేసుకోవడానికి ఇక్కడ 1 గ్లాసు బియ్యము, 3/4 గ్లాస్ వరకు పెసరపప్పును అయితే తీసుకున్నాను. ఈ పెసరపప్పు క్వాంటిటీ మీరు కొంచెం తగ్గించి హాఫ్ గ్లాస్ వరకైనా తీసుకోవచ్చు. నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను. 10 నుండి 15 నిమిషాలు నానబెట్టుకోండి. పూర్ణం బొర్రలు చేసుకోవడానికి శనగపప్పుని ఒక కప్పు వరకు ఒక గంట ముందు నానబెట్టుకోండి. ఈ శనగపప్పుని ఒక గంట నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా నానబెట్టుకున్న ఈ శనగపప్పుని కుక్కర్లో వేసుకొని ఒక 2 to 3 whistles మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోండి. పూర్ణం బొర్రలు బైండింగ్ కోసం వాడే దోశ బ్యాటర్ కాను ఒక కప్పు బియ్యాన్ని తీసుకుంటే పావు కప్పు మినపప్పును తీసుకోండి. ఈ రెండింటిని ఓవర్ నైట్ ముందు రోజు నైట్ నానబెట్టుకోవాలి. తర్వాతి రోజు ఇలా ఒక 2 to 3 times wash చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని, కన్సిస్టెన్సీ అనేది లూజ్గా ఉండకూడదు, అలానే గట్టిగా ఉండకూడదండి. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా మీడియం కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇలా స్మూత్ బ్యాటర్ లాగా ఉండాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు స్మూత్ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇలా రావాలంటే వాటర్ని ఒక్కసారిగా కాకుండా కొంచెం కొంచెంగా వాటర్ని పోసుకుంటూ పల్స్ మోడ్లో తిప్పుకున్నామంటే ఇలా స్మూత్ కన్సిస్టెన్సీ అనేది వస్తుంది. అలాగే మనం ఇక్కడ బియ్యము మిక్సీ పట్టాం కాబట్టి కొంచెం బరగ్గానే ఉంటుంది. ఇప్పుడు వడ కోసము ఓవర్ నైటు మినపప్పు నానబెట్టుకున్నాం కదా, ఆ పప్పును కూడా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకోండి. వాటర్ని ఒక 2 to 3 tables ఎక్కువగా వేయకుండా ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు వాటర్ని పోసుకొని పల్స్ మోడ్లో తిప్పుకున్నామంటే మీరు ఇక్కడ బ్యాటర్ కానీ చూసారంటే మనం గ్రైండర్లో వేసుకొని రుబ్బుకుంటే ఎలాంటి కన్సిస్టెన్సీ వస్తుందో అలాంటి కన్సిస్టెన్సీతోనే మిక్సీ జార్లో కూడా చేసుకోవచ్చు. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పిండితో వడలు కానీ చేసామంటే మనకి హోటల్ స్టైలు మెదుపొడలు అనేది వస్తాయి. ఇప్పుడు నేతి బొబ్బట్ల కోసము శనగపప్పుని ఒక 3/4 కప్పు వరకు తీసుకొని వాటర్ పోసుకొని ఒక 2 to 3 times wash చేసుకున్న తర్వాత వాటర్ పోసుకొని ఒక 1 అవరు నానబెట్టుకోండి.
ఇక్కడ మీరు కానీ చూసారంటే పూర్ణం బోర్లు, నేతి బొబ్బట్లకి ఒక 1 అవర్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. మీకు కావాలి అంటే ఈ రెండింటికి ఒకటే పప్పుతో కూడా చేసుకోవచ్చు. 3/4 కప్పు గాను ఒక 2 గ్లాసుల వరకు వాటర్ పోసుకొని మెత్తగా ఒక 4 to 5 whistles వచ్చేంత వరకు మెత్తగా ఉడికించుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా మెత్తగా ఉడికించుకొని డ్రైన్ అవుట్ చేసుకున్న తర్వాత లైట్గా గోరువెచ్చగా అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఇందులోనే 3/4 కప్పుకు గాను 1 కప్పు బెల్లంని, తురిమిన బెల్లాన్ని వేసుకొని రెండింటిని మెత్తగా బ్లెండ్ చేసుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా మెత్తగా బ్లెండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇలా అన్నీ మిక్సీ పట్టుకునేవి, ఉడికించుకునేవి ముందు రెడీ చేసుకున్నామంటే మెయిన్వి తొందరగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఉగాది పచ్చడి కోసము చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఒక బౌల్లోకి ఇలా చింతపండు గుజ్జుని తీసుకోండి. పులుపు కోసము, తీపి కోసము 2 టేబుల్ స్పూన్ల వరకు బెల్లం పౌడరు, లేదంటే తురిమిన బెల్లము, అలాగే లేత మామిడికాయ నేను చూపించాను కదా, ఇలా ఫుల్ మామిడికాయని తీసుకోండి. చేదు కోసము వేప పువ్వు, కారం కోసము మిరియాల పొడి, అలాగే ఉప్పు కోసము కల్లు ఉప్పు, లేదంటే నార్మల్ సాల్ట్ని వాడుకోండి. ఉగాది పచ్చడి అనగానే మెయిన్ ఇవేనండి. ఇంతకంటే ఎక్కువగా ఏం వేసినా కూడా టేస్ట్ బాగుండదు. మన మెయిన్ ఉగాది పచ్చడికి ఇవే వాడతారు. అలాగే అన్ని నైవేద్యాలు చేయలేనప్పుడు ఈ ఉగాది పచ్చడి ఒకటి చేసుకొని దేవునికి నైవేద్యంగా పెట్టుకొని ఈ పచ్చడిని తీసుకుంటే సరిపోతుంది. మొదటగా ఉగాది పచ్చడి చేసుకున్న తర్వాత ఇప్పుడు పొంగల్ కోసము మనం 1 3/4 గ్లాసు వరకు బియ్యాన్ని, పప్పుని అయితే తీసుకున్నాం కదా, దీనికి గాను 5 గ్లాసుల వరకు వాటర్ని, పాలని పోసుకోండి. 3 గ్లాసులు వాటర్ని పోసుకుంటే 2 గ్లాసులు పాలను తీసుకోండి. లేదంటే 2 గ్లాసులు వాటర్ని తీసుకొని 3 గ్లాసుల వరకు పాలనైనా తీసుకోవచ్చు. ఈ రైసు ఉడికేలోపు ఇప్పుడు పూర్ణం బూరెల కోసము పప్పుని ఉడికించుకున్నాం కదా, ఒక 3 to 4 whistles వచ్చేంత వరకు ఈ పప్పుని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న ఈ పప్పుని డ్రైన్ అవుట్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఇందులోనే ఒక 3/4 కప్పు వరకు తురిమిన బెల్లాన్ని వేసుకోండి. ఈ రెండింటిని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా స్మూత్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బ్లెండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పెట్టుకోండి. ఇప్పుడు పొంగల్ కోసము రైస్ కూడా ఉడికింది. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా కొంచెం రైస్ మెత్తగా అయిన తర్వాత 1 కప్పు తురిమిన బెల్లాన్ని వేసుకోండి. మీరు ఇక్కడ కానీ చూసారు అంటే నేను ఇక్కడ తీసుకున్న బెల్లము ఆర్గానిక్ బెల్లము, అలాగే పాలు, నీళ్ళు ఈ రెండు ఒకేసారి కానీ తీసుకొని ఇలా తురిమిన బెల్లాన్ని కానీ వేసుకున్నాం అంటే పాలు విరగకుండా చక్కగా వస్తుందండి. ఇక్కడ మీరు కానీ చూసారంటే ఇక్కడ పాలు కూడా విరగకుండా చక్కగా వచ్చింది. మీరు ఆర్గానిక్ బెల్లంతో కానీ పొంగల్ కానీ చేశారంటే పాలతో పాటు బెల్లం వేసినా కూడా పాలు అనేది విరగవు. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూను యాలకుల పొడిని కూడా వేసుకొని పొంగల్ కొంచెం లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోండి. పొంగల్లోకి డ్రై ఫ్రూట్స్ కోసము ఒక 2 టేబుల్ స్పూను నెయ్యిని వేసుకొని నెయ్యి పూర్తిగా కరిగిన తర్వాత మీకు ఇష్టమైన డ్రై నట్స్ని ఏమైనా యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక గుప్పెడు జీడిపప్పులు అలాగే ఒక గుప్పెడు కిస్మిస్ని వేసుకొని ఈ రెండింటిని వేయించుకొని పొంగల్లో వేసుకోవాలి. వీటితో పాటు మీకు ఇష్టమైన ఏ నట్స్నైనా వేసుకోండి. మీరు పాలని వాటర్ని నేను చెప్పిన కొలతల్లో కానీ తీసుకున్నారంటే చల్లారినా కూడా పొంగల్ అనేది గట్టిగా అవ్వదు, లూజ్గానే ఉంటుంది. అలాగే ఆర్గానిక్ బెల్లంతో కానీ చేశారంటే పాలు విరగకుండా చక్కగా వస్తుంది. ఇందులోనే పచ్చి కొబ్బరిని కూడా వేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు పూర్ణం బూర్ల కోసము ఇలా స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలో 1 టేబుల్ స్పూను నెయ్యిని వేసుకొని నెయ్యి కొంచెం కరిగిన తర్వాత మిక్సీ పట్టుకున్న పూర్ణం పప్పును వేసుకొని మొత్తము కలిసేలాగా కలుపుకున్న తర్వాత ప్యాన్ నుండి సపరేట్ అయ్యేంత వరకు కలుపుతూ ఉండండి. ఇలా ప్యాన్ నుండి సపరేట్ అయిన తర్వాత ఇందులోనే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడిని కూడా వేసుకొని మొత్తము ఒకసారి కలుపుకొని ఒక బౌల్లోకి తీసుకొని లైట్గా గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లార్చుకోండి. ఇప్పుడు పులిహోర కోసము 1 గ్లాసు రైస్ని అన్నం ఉడికించుకునేటప్పుడు ఒక 1 టేబుల్ స్పూను ఆయిల్ వేసుకొని ఉడికించుకోండి. ఇలా పొడి పొడిలాగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక 2 to 3 table spoon oil వేసుకోండి. ఇందులోనే తాలింపు గింజలు అలాగే ఒక 3 టేబుల్ స్పూను వేరుశనగలు, ఒక రెమ్మ కరివేపాకు, 4 ఎండుమిర్చి, హాఫ్ టేబుల్ స్పూను పసుపు. ఈ గ్రౌండ్ నట్స్ కొంచెం దోరగా వేగేంత వరకు వేయించుకున్న తర్వాత 1 టేబుల్ స్పూను జీడిపప్పు, ఇందులోనే ఒక చిటికెడు ఇంగువ, పావు టేబుల్ స్పూను మెంతులు ఆవాల పొడి. ఈ మెంతులు ఆవాల పొడి వేయడం వల్ల ఆవ పెట్టిన పులిహోరలాగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ మొత్తము వేయించుకున్న తర్వాత ఇందులో 3 మీడియం సైజు నిమ్మకాయల్ని ఇలా నిమ్మరసం తీసుకొని ఆ నిమ్మరసాన్ని కూడా వేసి ఒక 1 to 2 minutes లో ఫ్లేమ్లో వేయించిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేశాను. ఈ సాల్ట్ కూడా కొంచెం కరిగేంత వరకు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చి పెట్టుకున్న అన్నంలో వేసుకొని కలుపుకోండి. ఒకసారి ఇలా పులిహోరని మెంతులు ఆవాల పొడి వేసి ట్రై చేయండి, టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మూడవ ప్రసాదంగా పులిహోర రెడీ అయింది. నాలుగవ ప్రసాదంగా వడపిండిని మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ వడపిండిలో ఒక పచ్చిమిర్చి, ఒక 2 to 3 table spoon కొత్తిమీర, హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ని వేసుకొని మొత్తము ఒకసారి కలుపుకున్న తర్వాత వడలు వేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలా మీకు బాగా ఎక్స్పీరియన్స్ ఉంటే చేత్తోనే ఇలా వడలుగా చేసుకొని మధ్యలో హోల్ పెట్టుకొని చేసుకోవచ్చు, లేదంటే పాల ప్యాకెట్ మీదైనా చేసుకోవచ్చు. పిండిని నేను చెప్పిన విధంగా ఇలా పల్స్ మోడ్లో ఆపుకుంటూ పట్టుకున్నారంటే ఈ కన్సిస్టెన్సీ వచ్చేదాకా మనము గ్రైండర్లోనే కాకుండా మిక్సీలో కూడా అచ్చము హోటల్ స్టైలు మెదుపు వడల్లాగా చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే ఎక్కువ వడలు వేసుకోకుండా ఒక 4-5 వడల్స్ వేసుకొని చేసుకోండి, తీసుకోవడానికి వీలుగా ఉంటాయి. ఇలా వన్ సైడు వేగిన తర్వాత సెకండ్ సైడ్కి టర్న్ చేసుకొని సెకండ్ సైడ్ కూడా ఈవెన్గా ఫ్రై చేసుకోండి. ఈ వడలతోనే పెరుగు వడలు కూడా చేస్తున్నాము. ఇలా 2 సైడ్స్ ఈవెన్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టిష్యూ పేపరు లేదంటే ఒక బటర్ పేపర్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో పూర్ణం బూరెలు చేసుకుందాము. దీనికి గాను పప్పుని ఒకసారి మొత్తం ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఉండలు చేసుకొని పెట్టుకోండి. ఇలా మీకు ఇష్టమైన సైజులో ఉండలు చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఉండల్ని ఇక్కడ మనం బియ్య పిండితో బ్యాటర్ని రెడీ చేసుకున్నాం కదా, వాటిల్లో డిప్ చేసుకొని ఇలా స్పూన్తో లేదంటే చేత్తో కానీ మొత్తము పూర్తిగా ఇలా కవర్ చేసుకొని ఆయిల్లోకి డిప్ చేసుకోండి. ఈ పూర్ణం బూరెలు మనం ఎంత బాగా చేసినా కానీ ఈ బూరెల్లో నుండి పిండి అనేది బయటికి వచ్చి ఆయిల్ అంతా పాడవడము, అలాగే పూర్ణం అంతా పాడవడము అవుతూ ఉంటుంది కదా. కాబట్టి ఇలా ఎక్కువగా కాకుండా తక్కువగా వేసుకొని ఫ్రై చేసుకోండి. అలాగే ఒకదానికి ఒకటి అంటుకోకుండా ఫ్రై చేసుకున్నారంటే పూర్ణంలో నుండి పిండి బయటికి రాకుండా చాలా వరకు తగ్గించవచ్చు. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఒక టిష్యూ పేపర్లోకి తీసుకుని పెట్టుకోండి. ఇలానే మిగతా బూరెలు కూడా చేసుకొని ఒక టిష్యూ పేపర్లోకి తీసుకొని పెట్టుకోండి.
నాలుగవ ప్రసాదం అయితే రెడీ అయింది. ఐదవ ప్రసాదం అయిన పెరుగు వడల కోసం ఒక బౌల్లో
ఒక హాఫ్ కప్పు పెరుగు, పావు కప్పు వాటరు, ఈ రెండింటిని మిక్స్ చేసుకొని ఇందులో టేస్ట్కి ఒక హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ని వేసుకొని వడల్ని ఒక 5 నిమిషాలు గోరువెచ్చని వాటర్లో నానబెట్టుకోండి. ఇలా గోరువెచ్చని వాటర్లో నానబెట్టుకొని మొత్తము వాటర్ లేకుండా మొత్తం ప్రెస్ చేసుకొని తీసుకొని ఈ వడల్ని పెరుగులో డిప్ చేసుకోండి. ఇలా వడలనంతా డిప్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో తాలింపు కోసము ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలో 2 టేబుల్ స్పూను ఆయిలు, ఈ ఆయిల్ లైట్గా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూను తాలింపు గింజలు, 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని తీసుకోండి, 2 ఎండుమిర్చి, 1 టేబుల్ స్పూను అల్లము సన్నగా కట్ చేసుకున్న అల్లము, ఒక రెమ్మ కరివేపాకు, ఇవన్నీ వేసుకొని దోరగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పెరుగు వడలో కలుపుకొని మొత్తం మిక్స్ చేసుకోండి.
ఐదవ ప్రసాదం కింద పెరుగు వడలు రెడీ అయినవి. ఇప్పుడు ఆరవ ప్రసాదం కింద నేతి బొబ్బట్లని రెడీ చేసుకుందాము. ఈ నేతి బొబ్బట్లు, పూర్ణం బొర్లు ఈ రెండింటిని ప్లాన్ కానీ చేసుకున్నాము అంటే రెండింటికి ఒకటి పూర్ణం పిండితో చేసుకోవచ్చు.
ఇప్పుడు డవ్వుని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక కప్పులో 1/4 కప్పు వరకు చిరోటి రవ్వని తీసుకోండి. ఈ రవ్వ మనం రెగ్యులర్గా యూజ్ చేసే సూజీ రవ్వ కంటే సన్నటి రవ్వ అండి. స్వీట్ షాప్ స్టైల్ బొబ్బట్లు రావాలంటే ఈ రవ్వనే ఎక్కువగా యూజ్ చేస్తారు. మార్కెట్లో ఈజీగా అవైలబుల్గా ఉంది. ఈ రవ్వతో డైరెక్ట్గా పిండిని కలుపుకోకుండా ఒక పావు గ్లాస్ వరకు వాటర్ పోసుకొని ఒక 10 నిమిషాలు ఈ రవ్వని నానబెట్టుకోండి. 10 నిమిషాల తర్వాత ఇందులో 1 కప్పు మైదాను వేసుకోండి. ఈ మైదా ప్లేస్లో మీరు హెల్దీ వేలో కావాలనుకుంటే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. ఇందులోనే ఒక పించు సాల్టు, పావు టేబుల్ స్పూను పసుపు ఇవన్నీ వేసుకొని వాటర్ని ఒక్కసారిగా కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కన్సిస్టెన్సీ స్టిక్కీ కన్సిస్టెన్సీ ఉండాలండి. చేతికి కొంచెం లైట్గా అతుక్కుంటున్నట్టుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ పిండిలో డవ్వు సాఫ్ట్గా రావడానికి మనం ఇక్కడ ఆయిల్ అప్లై చేస్తాం కదా, ఈ ఆయిల్ ప్లేస్లో నేను ఇక్కడ మిక్స్డ్ తీసుకున్నానండి. అంటే టోటలు ఒక 5 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని ఆయిల్ని, 2 టేబుల్ స్పూను నెయ్యి తీసుకుంటే 3 టేబుల్ స్పూను ఆయిల్ని రెండు మిక్స్ చేసుకొని, అలాగే వీటిని కూడా ఒక్కసారిగా కాకుండా ముందుగా ఒక 1 టేబుల్ స్పూను మిక్స్డ్ ఆయిల్ని వేసుకొని బాగా నీట్ చేయండి. ఇలా ట్యాప్ చేస్తూ నీట్ చేస్తూ ఒక 2 మినిట్స్ చేసిన తర్వాత మరొక టేబుల్ స్పూను మిక్స్డ్ ఆయిల్ వేసుకొని ట్యాప్ చేస్తూ నీట్ చేయండి. ఇలా చేయడం వల్ల పైన లేయరు సాఫ్ట్గా వచ్చి మనకి అచ్చము స్వీట్ షాప్ స్టైల్లో ఎలా అయితే సాఫ్ట్గా అలాగే నోట్లో వేసుకొని తింటూ ఉంటే కరిగిపోతాయి. అలా రావాలి అంటే మీరు ఈ ప్రాసెస్ చేస్తే కానీ అలా వస్తాయి. ఇలానే ఒక 2 to 3 times repeat చేసిన తర్వాత లాస్ట్లో మిగిలిన ఆయిల్ని వేసుకొని, మనం ఇప్పుడు పండుగ కోసం చేసుకుంటున్నాం కాబట్టి మనకి నానబెట్టుకునేంత టైం ఉండదు కాబట్టి మీరు ఇలా ఒక 10 నుండి 15 నిమిషాలు నీట్గా చేశారంటే సరిపోతుంది. మీరు నార్మల్ టైంలో కానీ చేసుకునే పని అయితే మినిమము ఒక 3 to 4 hours అయినా ఈ డౌని నానబెట్టుకోండి.
ఇప్పుడు లోపల స్టఫింగ్ కోసము మనం పప్పుని బెల్లంని మిక్సీ పట్టుకొని తీసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ మీద
ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూను నెయ్యిని వేసుకొని బ్లెండ్ చేసుకున్న పప్పుని బెల్లంని రెండింటిని వేసుకొని ప్యాన్ నుండి సపరేట్ అయ్యేంత వరకు medium to low flame adjust చేసుకుంటూ కలుపుతూ ఉండండి. ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూను యాలకుల పొడి, 2 టేబుల్ స్పూను ఎండు కొబ్బరి పొడిని వేసుకొని రెండింటిని కలిపిన తర్వాత ఇలా ప్యాన్ నుండి సపరేట్ అయ్యేంత వరకు కలుపుతూ ఉండండి. ఒక 10 నిమిషాలు కలిపిన తర్వాత ప్యాన్ నుండి ఇలా సపరేట్ అవుతుంది. ఆ టైంలో ఈ స్టేజ్లో మీకు కావాలి అంటే నెయ్యిని ఒక 2 to 3 table spoons వరకు వేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మీకు ఇష్టమైన సైజులో ఉండలు చేసుకోండి. మరి పెద్ద సైజులో కాకుండా అలానే చిన్న సైజులో కాకుండా ఇలా మీడియం సైజులో చేసుకోండి. ఇలా అన్ని ఉండలు చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత డౌన్ తీసుకొని ఒక 2 to 3 minutes బాగా నీట్ చేయండి. ఒక 3 మినిట్స్ నీట్ చేసిన తర్వాత ఇప్పుడు మనం తీసుకునే ఈ పిండి కన్సిస్టెన్సీ లోపల స్టఫింగ్ కంటే తక్కువగా ఉండాలి. అప్పుడే లోపల స్టఫింగ్ తినేటప్పుడు ఎక్కువగా ఈవెన్గా తెలుస్తూ ఉంటుంది. మీరు ఇక్కడ కానీ చూసారంటే లోపల స్టఫింగ్ కంటే డవ్ అనేది తక్కువ సైజులో ఉండాలి. బటర్ పేపరు లేదంటే ఇలా ప్లాస్టిక్ పేపరు ఏదైనా కానీ తీసుకొని కొంచెం లైట్గా గీని అప్లై చేసుకున్న తర్వాత పిండిని లైట్గా ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మధ్యలో స్టఫింగ్ని పెట్టుకొని చుట్టూ ఎక్కడ గ్యాప్ లేకుండా నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా కవర్ చేసుకోండి. ఇలా మొత్తము కవర్ చేసుకున్న తర్వాత పైన కూడా ఎక్స్ట్రా పిన్ని తీసేయండి. అప్పుడే పైన లేయరు మందంగా కాకుండా కొంచెం పలుచగా వచ్చి లోపల స్టఫింగ్ అనేది తినేటప్పుడు మనకి ఎక్కువగా తెలుస్తూ ఉంటుంది. ఈ పూర్ణంని డైరెక్ట్గా ఇలా చేత్తో ప్రెస్ చేసుకొని అయినా తీసుకోవచ్చు, లేదంటే పైన ఇలా మరొక ప్లాస్టిక్ పేపర్ని కూడా పెట్టుకొని ఇలా ప్రెస్ చేసుకున్నామంటే ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. అలాగే అంచుల్లో కూడా లోపల స్టఫింగ్ పోయేలాగా ఇలా ప్రెస్ చేసుకోవాలి. అప్పుడే అంచులు కూడా తినేటప్పుడు స్టఫింగ్ అనేది తెలుస్తూ టేస్ట్ అనేది బాగుంటుంది. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా స్టఫింగ్ని అంచుల్లో కూడా ఇలా స్ప్రెడ్ చేసుకోండి. ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత ఈ బొబ్బట్లను వేసుకోండి. అలాగే మనం ఇక్కడ ప్లాస్టిక్ పేపర్తో వేస్తున్నాం కాబట్టి వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేసి తీయండి. వన్ సైడు కాలిన తర్వాతనే సెకండ్ సైడ్కి టర్న్ చేసుకొని నెయ్యిని అప్లై చేసుకోండి. ఈ బొబ్బట్లకి నెయ్యి ఎక్కువగా వేస్తేనే టేస్ట్ అనేది బాగుంటుంది కాబట్టి మీరు అంత నెయ్యి ఎగుటు అనిపిస్తే రెండు మిక్స్ చేసుకొని వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నెయ్యిని కొంచెం తక్కువగానే అప్లై చేస్తున్నాను. మీకు కావాలంటే కొంచెం ఎక్కువగా అప్లై చేసుకోండి. అలా అప్లై చేసుకోవాలనుకున్నప్పుడు డైరెక్ట్గా నెయ్యే కాకుండా రెండు మిక్స్ చేసుకొని చేసుకోవచ్చు. ఇలా ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని రోస్ట్ చేసుకోండి. అప్పుడు ఈవెన్గా కాలుతుంది. ఇలానే మిగతావన్నీ కూడా కాల్చుకోండి. ఈ బొబ్బట్లతో మన ఆరవ ప్రసాదం కూడా రెడీ అయింది. మీరు ప్లాన్ చేసుకున్నారంటే బొబ్బట్లు అలాగే పూర్ణం బుర్లకి ఒకటే స్టఫింగు వాడుకొని చేసుకోవచ్చు. ఇన్ని ప్రసాదాలు చేయలేనప్పుడు ఉగాది పచ్చడి ఒకటి ప్రసాదంగా చేసుకొని పెట్టుకోవచ్చు. అలాగే ఈ బొబ్బట్లని ఇన్స్టెంట్గా చేసుకోవాలంటే ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉందండి. కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. ఈ ఉగాది స్పెషల్ రెసిపీస్ కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.